Hi friends, hi welcome to our channel me driver Bujji. Friends, ఈరోజు ఈ Volvo బస్సు బాడీ హైట్ ఎలా లేపాలి, ఎంత లేస్తుంది, ఏ విధంగా లేస్తుంది అన్న దానికోసం ఈరోజు వీడియో ద్వారా మీ అందరికైతే నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, అలాగే ముందుగా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన వీడియోని అయితే లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బస్సు రీసెంట్గా Volvo కంపెనీ లాంచ్ చేసిన 9600 multi axle super luxury Volvo bus. ఈ Volvo బస్సులు ఇవి 8R అయితే మోడల్ వచ్చి, అయితే మన ఈ Volvo బస్సులు అన్నింటికి కూడా బాడీ అయితే రోడ్డుకి చాలా డౌన్గా అయితే ఉండడం జరుగుతుంది. అయితే సాధారణంగా మిగతా బస్సులు అన్నింటికి కూడా అన్నిటికన్నా కూడా ఈ Volvo బస్సులు అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటూ బాడీ అయితే రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటూ మన రోడ్ల మీద అయితే అతి వేగంగా అయితే దూసుకుపోవడం మనం అందరం చూస్తూ ఉంటాం, మనందరికి తెలిసిన విషయమే. అయితే ఈ Volvo బస్సులకైతే రన్నింగ్లో బాడీ అయితే హైట్ అయితే లేగడం జరుగుతుంది. అయితే ఈ Volvo బస్సులకు వచ్చి బాడీ ఏ విధంగా హైట్ లేస్తుంది, ఎంత లేస్తుంది, ఎలా లేపాలా, ఏ విధంగా ఈ బస్సులో హైట్ లేపాలనే విషయం అయితే ఈరోజు మీ అందరికి చూపిస్తాను. ఇది బస్సు లోపల డ్రైవర్ క్యాబ్ను ఈ విధంగా ఉంటుంది. డ్రైవర్ క్యాబ్ను అయితే ఇది మల్టీ యాక్సిల్, ఒక యాక్సిల్ ఎక్స్ట్రా ఉంటుంది మల్టీ యాక్సిల్ అంటేనే. అయితే ఇప్పుడు మనం బస్సును అయితే స్టార్ట్ చేస్తున్నాం. మనమైతే బస్సును అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే డ్రైవర్ క్యాబ్ను లోపల స్టీరింగ్ పక్కన ఈ విధంగా స్విచ్చెస్ ఉంటాయి ఇక్కడ, నా స్విచ్చెస్. ఇది అయితే బాడీ హైట్ లేపే స్విచ్, పైకి లేస్తే పైకి, కిందకి వేస్తే కిందకి, బాడీ అయితే హైట్ అప్ అండ్ డౌన్ అయితే అవడం జరుగుతుంది. Volvo బస్సు బాడీ చూసారు కదా, ఇప్పుడైతే బాడీ అయితే పైకి లేస్తుంది, బాడీ అయితే అప్ అవుతుంది, పైకి లేస్తుంది. అలాగే బాడీ అయితే కిందకి డౌన్ అవుతుంది చూసారు కదా. ఇది ఓన్లీ బాడీ మాత్రమే పైకి అప్ అండ్ పైకి కిందకైతే లేవడం జరుగుతుంది. వీల్స్ అయితే లేవవు, ఓన్లీ బాడీ మాత్రం లేస్తుంది పైకి. మళ్ళీ ఒకసారి చూద్దాం, చూడొచ్చు, ఓన్లీ బాడీ మాత్రమే పైకి లేస్తుంది చూడండి. వీల్స్ అయితే సేమ్ వీల్స్ అయితే కింద డౌన్లోనే ఉంటాయి, బాడీయే పైకి లేస్తుంది. అలాగే బాడీ మళ్ళీ కిందకి డౌన్ అవుతుంది అనమాట. అక్కడ కింద వీల్స్ ఉంటాయన్నమాట. వీల్స్లో ఇక్కడ బెలూన్స్ ఉంటాయి, ఎయిర్ సస్పెన్సర్స్, ఇవి ఎయిర్ సస్పెన్సర్స్ అనమాట. ఇవి ఈ ఎయిర్ సస్పెన్సర్ ద్వారా అయితే బస్సు బాడీని అయితే పైకి లేపడం, అలాగే బాడీని కిందకి లేపడం, డౌన్ చేయడం, అలాగే అప్ చేయడం అయితే ఎయిర్ సస్పెన్సర్స్ అయితే చేయడం జరుగుతుంది. ఈ విధంగా చూడొచ్చు ఇవి ఎయిర్ సస్పెన్సర్స్. అయితే ఒక్కొక్క వాళ్ళ బస్సు ఒక్కొక్క వీల్కి అయితే డబుల్ వీల్స్కి అయితే రెండు ఉంటాయి, ముందు ఒకటి వెనకాల ఒకటిని. అలాగే సింగిల్ వీల్కి అయితే ఒక్కొక్కటి అయితే ఎయిర్ బెలూన్స్ అయితే ఈ సస్పెన్సర్ అయితే ఉండడం జరుగుతుంది. అయితే ఇదివరకు ఎయిర్ సస్పెన్సర్స్ కోసం మన ఛానల్లో కూడా ఒక వీడియో కూడా చేయడం జరిగింది. బస్సు వాళ్ళు బాడీ హైట్ లేపడానికి మన స్విచ్ వేయగానే ఈ సస్పెన్సర్స్ అయితే ఈ విధంగా పైకి లేపితే చూడొచ్చు. చూసారు కదా, ఇవైతే లోపల నుంచి ఈ విధంగా పైకి లేపుతుంటాయి అన్నమాట. మనకి ఎంత హైట్లో కావాలో ఆ హైట్లో బాడీని అయితే బస్సు బాడీని అయితే పైకి అయితే లేపడం జరుగుతుంది ఈ సస్పెన్సర్స్. అలాగే మనం డౌన్ చేసినప్పుడు మళ్ళీ ఎంత డౌన్ కావాలో అంత డౌన్లోకి మళ్ళీ కిందకైతే డౌన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ ఈ విధంగా పైకి లేస్తాయి. అదేవిధంగా మళ్ళీ కిందకి డౌన్ కూడా అవుతుందన్నమాట. సస్పెన్సర్స్ అక్కడ బటన్ మనం ప్రెస్ చేయగానే ఇక్కడ మనకి హైట్గా అయితే హైట్, డౌన్గా అయితే డౌను. ఈ సస్పెన్సర్ ద్వారా అయితే మనకైతే బాడీ పైకి కిందకి డౌన్ చేయడం జరుగుతుంది, అప్ చేయడం డౌన్ చేయడం జరుగుతుంది. మొత్తంగా అయితే ఇవి 8 వీల్స్ ఉంటాయన్నమాట. వన్ సైడ్ 4, మల్టీ యాక్సిల్కి అయితే వన్ సైడ్ 4, వన్ సైడ్ 4, 8 వీల్స్ ఉంటాయి. అయితే డబుల్ వీల్స్కి అయితే ముందు సైడ్ ముందు భాగాన్ని ఒకటి, వెనకాల భాగాన్ని ఒకటి, 2 సస్పెన్సర్స్ ఉంటాయి. అలాగే మల్టీ యాక్సిల్కి ఒకటి, ఫ్రంట్ యాక్సిల్కి ఒకటి, ఈ విధంగా వన్ సైడ్ 4, వన్ సైడ్ 4, 8 సస్పెన్సర్స్ ఉంటాయి. ఈ సస్పెన్సర్స్ అయితే బస్సుని పైకి కిందకి అప్ అండ్ డౌన్ చేయడం అయితే జరుగుతుంది. లోపల నుంచి ఈ విధంగా మీకు చూపించడం జరిగింది. అయితే బస్సుని ఎక్కువగా ఏ సందర్భంలో బాడీని హైట్ లేపుతారు, ఎటువంటి పరిస్థితుల్లో బయట బస్సుని అయితే బాడీ హైట్ లేపాల్సి వస్తుందంటే, ఎక్కడైనా సరే బస్సు రన్నింగ్లో వెళ్తున్నప్పుడు టర్నింగ్లో కానీ, అదే ఏదైనా గుంతకల రోడ్డు, అలాగే స్పీడ్ బ్రేకర్లో గుంతలో ఉన్నప్పుడు ఇటువంటి సందర్భంలోని, లేదనుకుంటే బస్సు ఎక్కడైనా సరే రివర్స్ వేస్తున్న సమయంలోని, అలాగే పార్కింగ్లో బస్సు ఆపిన సందర్భంలో అయితే బస్సు బాడీని అయితే హైట్ లేపడం అయితే జరుగుతుంది. ఎక్కువగా ఇటువంటి పరిస్థితులు ఎక్కువగా అయితే బస్సును అయితే హైట్ లేపడం జరుగుతుంది. అది కూడా బస్సు సెల్ఫ్ స్టార్టింగ్లో ఉంటేనే బస్సును అయితే హైట్ లేపడం అయితే అవకాశం ఉంటుంది. ఇంజిన్ స్టాప్లో ఉన్నా ఇంజిన్ ఆఫ్లో ఉన్నా సరే బస్సు అయితే ఏ విధంగా అయితే బస్సు అయితే బాడీ అయితే పైకి లేపే పరిస్థితి అయితే ఉండదు. బస్సు స్టార్టింగ్లో ఉంటేనే బస్సు అయితే బాడీ కూడా పైకి అయితే లేవడం జరుగుతుంది.
అయితే ఈ Volvo బస్ బాడీ అయితే మాత్రం 20 కిలోమీటర్స్ మాక్సిమం, మినిమం 20 కిలోమీటర్స్ స్పీడ్లో మాత్రమే బాడీని అయితే హైట్ లేపాల్సి ఉంటుంది, బటన్ వేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ బస్సు స్పీడ్లో కానీ బాడీ లేపే ప్రయత్నం చేసినట్లయితే ఈ బస్సు కున్న మల్టీ యాక్సిల్ బస్సు కున్న బెలూన్లు అన్ని కూడా పగిలిపోవడం జరుగుతుంది. మొత్తంగా అయితే 8 బెలూన్లు ఉంటాయి. 8 బెలూన్లు కూడా స్పీడ్ ప్రెషర్ తట్టుకోలేక బెలూన్లు అయితే పగిలిపోవడం జరుగుతుంది. కాబట్టి బస్సు ఎక్కడైనా సరే స్పీడ్ బ్రేకర్లు కానీ గుంతలు కానీ ఉన్నప్పుడు మన బస్సు హైట్కి తగులుతుంది అన్నప్పుడు కొంచెం కొంచెంగా మనకి ఆ హైట్ని పెట్టి మనైతే బస్సుని అయితే స్విచ్ ద్వారా కొద్దిగా పైకి లేపుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అయితే బస్సు అయితే హైట్ అయితే లేపాల్సి ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అలాగే మన వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బై ఫ్రెండ్స్, బై బై. మీ driver bujji.